Telangana L R S స్కీమ్కు సంబంధించి అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించిన ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు సంబంధించి లే లేఅవుట్లకు సంబంధించి ఈ రిజిస్ట్రేషన్ స్కీమ్కు సంబంధించి టూ థౌజండ్ ట్వంటీకి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏం మాట్లాడాలి అంటే బీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఎంఆర్ఎస్ చేస్తాడట, మీరిద్దరే పెళ్ళాం మొగన్ని ఎవరు ఏంది మీరిద్దరే ఓ కొడుక పెళ్ళాం మొగన్ని ఎవనికి గ్యారంటీ, పైసలు తీసుకొని పెళ్ళాం మొగడికి కూడా రిజిస్ట్రేషన్ చేస్తుందట రేవంత్ రెడ్డి. ఆందోళన పడకండి, ఎల్ఆర్ఎస్ కట్టండి, టీఆర్ఎస్ సర్కార్ ప్రజల రక్తాన్ని పీల్చ రక్తాన్ని పీల్చాలని చూస్తున్నది. ఇక చూడుర్రి, మీరిద్దరే పెళ్ళం మొగుడు ఉంటారు కదా, ఇప్పుడు పెళ్ళం మొగుడుకు సంబంధించి గ్యారంటీ ఉంటుంది కదా, ఏంది పైసలు తీసుకొని పెళ్ళానికి మొగుడికి కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు అంటే ఇష్టం వచ్చిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తారు, మీరు ఆగమాగం చేస్తున్నారు అనే పంచాయతీ. ఇక్కడ ఏంది అంటే భట్టి విక్రమార్కకు సంబంధించి అప్పుడు స్టేట్మెంట్. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది, no B R S, no T R S, no L R S, మేము అధికారంలోకి వస్తే ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తాం. వారవ్వా, ఎల్ఆర్ఎస్ గుదిబండలా మారింది, తక్షణమే రద్దు చేయాలి, దీనిపై న్యాయ పోరాటం చేస్తాం, హైకోర్టులో పిల్ వేశాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారంలోకి వచ్చాక గతంలో దరఖాస్తు చేసుకున్న వారు డబ్బులు పూర్తిగా చెల్లించి మార్చి ముప్పై ఒకటిలోగా ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఇది లక్షలాది మంది ప్రజలకు మేలు చేసే నిర్ణయం, దిగువ మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తుంది. మరి ఈ ఈ మూడు లంగమాటలను ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు ఒకటే దాని గురించి ముగ్గురు మూడు రకాలు మాట్లాడేది.
ఏం లేదు, ఇక్కడ ఎల్ఆర్ఎస్ గురించి దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనికి కొంత కొంత ఫీజు పెట్టిలు ఫీజు పెట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోరు, ఎందుకంటే మీకు ఇబ్బంది కావద్దు. మళ్ళీ ఈ ఫీజులు కట్టకుండా ఉత్త ఉచితంగా చేసినా ఎవడు పడితే ఏదైనా మీ పేరు మీద ఇంకోటి పెళ్ళామంటారు, ఇంకోటి వస్తాడు మొగుడు అంటాడు, ఇంకోటి వస్తాడు, ఆగమాగం ఉంటుంది. కాబట్టి ఈ పంచాయతీలు ఎందుకు పూర్తి స్థాయిలో మీకు చట్టబద్ధత కల్పిస్తుంది. ఇది మున్సిపల్కు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి.
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా ఒకటే బాట మీద లేరన్న, మళ్ళా ముగ్గురు మూడు రకాలు ఉన్నాయి
ఇగో ఇక్కడ భట్టి విక్రమార్క ఒక వీళ్ళు ముగ్గురు మళ్ళీ ఒకటే పార్టీ, మళ్ళీ వేరే పార్టీ కూడా.
అదే అంటున్నా.
మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు. పాపం ఏంటంటే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి మంచిగా చేసింది, కానీ దాన్ని ఏంటంటే ఇక బాగా తిన్నాక ఏ పాకు తీయనవుతుంది అన్నట్టుగా చేదెక్కి చేదు మొత్తం పోయినాక ఇప్పుడు తీపి అయిపోయినట్టుగా వీళ్ళకి అట్లా అయిపోయింది. నిజంగా కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ప్రాంతానికి మంచిగా చేసిండు, ఆయన కావాలని పాపం అధ్వానంగా చేసినాం. కానీ